నేను మీ జీ మోడల్ ఇన్స్పెక్టర్ని. గత కొద్ది రెండు రోజులుగా పెదబయలు మండలం చుట్టుమెట్ట విలేజ్కి సంబంధించి ఒక సంఘటన వాట్సాప్ గ్రూపుల్లోనూ అలాగే న్యూస్లోనూ ట్రోల్ అవటం విషయం మీ అందరికీ తెలిసిందే. చుట్టుమెట్ట గ్రామంలోని ఒక ఆమెకు దెయ్యం పట్టడం వలన ఆవిడికి భూత వైద్యం చేయు క్రమంలోనే ఆవిడ యొక్క బ్రదరు అలాగే భూత వైద్యం చేసినటువంటి వ్యక్తి మరణించడం జరిగింది. ఇవి మిస్టరీ డెత్స్గా అందరూ కూడాను భావిస్తున్నారు. వాస్తవానికి ప్రజలందరూ కూడాను మూఢనమ్మకాలను నమ్మకుండా మంచి వైద్యాన్ని అందించేటట్టు అందరూ అవగాహన కలిగి ఉండాలి. ఎవరైనా సరే ఆరోగ్యం బాగోలేని కారణంగా ఉన్నట్లయితే వాళ్ళని ఇమ్మీడియట్గా హాస్పిటల్కి తరలించి మంచి వైద్యాన్ని అందించాలి. ఈ రకంగా మొన్న జరిగినటువంటి సంఘటనలాగా అవగాహన లేకుండా వాళ్ళకి తోచినటువంటి మెడిసిన్ ఏదో ఒక పౌడర్ తెచ్చి భూత వైద్యం నెపంతోనే చేయటం వలన ఇద్దరు వ్యక్తులు ప్రాణాలు కోల్పోవటం జరిగింది. కాబట్టి గ్రామస్తులు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా మూఢనమ్మకాలను నమ్మద్దు, విశ్వసించకండి. అలాగే ఇటువంటి కార్య ఇటువంటి సంఘటనలు ఏవైనా జరగటానికి ముందు ముందుగా పోలీస్కి మీరు ఇన్ఫామ్ చేసినట్లయితే వాళ్ళకి మంచి ట్రీట్మెంటు లేదా మంచి హాస్పిటల్లో అడ్మిట్ చేయడానికి అవకాశం ఉంటుంది. అవగాహన లోపంతోనే ఆ దెయ్యాన్ని వదలగొట్టిన ప్రయత్నంలో ఇద్దరు వ్యక్తులు ప్రాణాలు, విలువైన ప్రాణాలను కోల్పోయారు. సో అది గుర్తు తెలియనటువంటి ఒక పౌడర్ను ఉపయోగించడం వలన ఆ మరణం సంభవించిందని చెప్పేసి మేము భావిస్తున్నాము. ఆ గుర్తు తెలియని పదార్థము ఏమిటి అనేటువంటి విషయాన్ని కూడా మేము అది సీజ్ చేసి అనాలిసిస్ కోసం కూడా పంపించడం జరిగింది. సో మీరందరూ కూడాను ఈ యొక్క మూఢనమ్మకాలను నమ్మకుండా మీ విలువైన ప్రాణాలని కాపాడుకుంటారని మేము భావిస్తున్నాము. ఈ సంఘటనకు సంబంధించి మాకు ఎటువంటి రిపోర్టు కూడాను పోలీస్ స్టేషన్, పెదబయలు పోలీస్ స్టేషన్లో రిపోర్టు కాలేదు. మేమే ఆ విలేజ్లో ఉన్న పడితే వాళ్ళతో మాట్లాడి ఆ జరిగిన సంఘటన గల కారణాలను తెలుసుకోవటం జరిగింది. కాబట్టి దయచేసి అందరూ కూడాను అవగాహన కలిగి ఉండి మంచిగా మీ యొక్క ఆరోగ్యాలను కాపాడుకుంటూ మంచి ట్రీట్మెంట్ తీసుకొని ఈ రకమైన చర్యలకు పాల్పడకుండా మీ యొక్క అమూల్యమైనటువంటి ప్రాణాలని కాపాడుకుంటారని మేము భావిస్తున్నాము. ఇప్పుడు ఇటువంటి చర్యలను మళ్ళీ పునరావృతం కాకుండా మేము చర్యలు చేపడుతున్నాము. కాబట్టి ప్రజలందరూ కూడా గమనించి మూఢనమ్మకాలని నమ్ముకున్న మీరు మంచి అవగాహన కలిగి ఉంటారని భావిస్తున్నాం. నమస్కారం.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.